హాయ్ బోలో రే, హాయ్.
హాయ్.
సో మా ఫ్రెండ్స్ మేము ఇలా తిరగడానికని బయటకు వచ్చాము. పక్కనే అనమాట, వీళ్ళ ఇంటి పక్కనే. ఇంకా ఇద్దరు అమ్మాయిలు వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఆడపడుచు పిల్లలు పక్కనే ఉంటారు. వాళ్ళ ఆడపడుచు కూడా ఇక్కడే ఉంటుంది. ఇద్దరు మగపిల్లలు వచ్చేసి మా ఫ్రెండ్ పిల్లలు అనమాట. ఇగో ఈ బుడ్డోడు ఉన్నాడు కదా, వీడు మంచి తేజ్ అనమాట, అంటే బాగా ఫాస్ట్. సో ఇంకా మాటలు కానీ అల్లరి కానీ ఏమాత్రం తగ్గడు ఇద్దరు అబ్బాయిలు మా ఫ్రెండ్కి. సో ఇంకా అలా అందరం కలిసి వెళ్ళామన్నమాట. అన్న వచ్చాడు మాతో పాటు, ఇంకా తను స్కూటీ మీద వచ్చాడు కాబట్టి అంటే 2-3 ప్లేసులకైతే వెళ్ళాం. సో పిల్లలతో కలిసి అందరం మా ఫ్రెండ్ నేను పిల్లలు అందరం కలిసేసి బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంతకీ నేను వచ్చిన విషయం చెప్పలేదు కదా ఎందుకు వచ్చిందని. మామూలుగా అయితే మేము ప్రతి పండగకి మాట్లాడుకొని ఇక్కడ ముందే మాట్లాడుకొని టికెట్ బుక్ చేసుకొని ఇద్దరం ఊర్లో కలుస్తామన్నమాట. సో ఇక్కడ ఇప్పుడు ఎందుకంటే మా ఇద్దరిని కలపడానికి ఒకటి కారణం ఉందన్నమాట. నేను బొట్టికి కదా, నాది షాప్ కాబట్టి షాప్లోకి మిషన్ అంటే మెయిన్ మిషన్ కావాలి కదా. నేను ఇప్పుడు తీసుకున్న మిషన్ వచ్చేసి అది కొంచెం ఖరాబ్ అయిపోయింది కాబట్టి నాది ఇంట్లో ఉంది కొత్త మిషన్ అని చెప్పేసి అందుకోసం అని చెప్పేసి అది తీసుకున్నాను. అది తీసుకురావడం కోసం మా ఫ్రెండ్ వాళ్ళు ఇంటికి వెళ్ళారు కాబట్టి వాళ్ళతో పాటు కార్లో పెట్టేసుకొని అది తీసుకొచ్చారనమాట.
ఫోటో తీయాలి.
ఆ మిషనే మమ్మల్ని ఇద్దరిని ఇవాళ హుబ్లీ వరకు అయితే నన్ను తీసుకొచ్చిందనమాట. ఆ మిషన్ మా ఇద్దరిని కలిపింది. ఎప్పుడైతే ఇంటి దగ్గర కలుసుకునే వాళ్ళం, చాలా రోజుల నుంచి రమ్మని పిలుస్తుంది కానీ నేనైతే వెళ్ళలేదన్నమాట, ఎందుకంటే ఆ మిషన్ కోసమే. ఇప్పుడు చూడండి.
హాయ్ చెప్పండి. హాయ్, ఇది మా అన్న కాదు. హాయ్ హాయ్. ఇది నా అక్క.
సరిగా పిల్లలు ఎంత అల్లరి చేస్తున్నారో, ఇది వీళ్ళ అల్లరి. పిల్లలంటేనే అల్లరి కదా, కానీ మొత్తానికైతే ఇదిగో ఈ బుడ్డిదైతే నన్ను అస్సలు వదలకుండా పిన్ని పిన్ని అని చెప్పేసి నా పక్కన ఉంటూ చాలా బాగా అల్లరి చేసింది. నాతోనే ఎక్కువ టైం స్పెండ్ చేసింది అనమాట. వాళ్ళ అక్కని వదిలేసి సేమ్ నాలాగే ఇంకా నాతో ఎప్పుడు అందరిలో కలిసిపోతుంది, అట్టే పట్టేస్తుంది అనమాట. అంటే ఒక సెకండ్లో ఎవరినైనా కొత్త వాళ్ళని చూడగానే అలా కలిసిపోతుంది. ఇంకా పార్కులోకి వెళ్ళేసి మేము మొత్తం అయితే అందరం కలిసి మంచిగా ఫొటోస్ తీసి అన్నయ్య మాకు మొత్తం ఫొటోస్ అన్నీ తీసాడనమాట. మంచిగా ఎంజాయ్ చేసాము. అసలు నేను యూట్యూబ్ చేయడానికే మా ఫ్రెండ్ కారణం. తన సపోర్ట్ వల్లే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అందరూ నా వల్లే అనుకొని మన అనుకున్న మన ఇంట్లో వాళ్ళే మనకి శత్రువులై ఉంటారని నాకు ఇప్పుడే అర్థమైంది. అలాంటప్పుడు ఆ బాధలో ఉంటున్నప్పుడు నాకు మా ఫ్రెండ్ ధైర్యం చెప్పి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయి, నువ్వు బిజీగా ఉంటే అన్నీ మర్చిపోతావు, నీకు తోడుగా నేనున్నాను, నీకేం కాదు, నీకు అన్నీ వస్తాయి, నువ్వు ఏదైనా సాధిస్తావు, స్టిచ్చింగు కుకింగ్ వీడియోస్ అవన్నీ పెట్టేసేయి సరిపోతుంది, నువ్వు ఈ ఆలోచన నుంచి వదిలేసే, ఎందుకంటే నువ్వు హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి నన్ను బాధలు ఆదుకొని మంచిగా ధైర్యం చెప్పి యూట్యూబ్ ఛానల్ చేయమని చెప్పి తనే నాకు ధైర్యం చెప్పిందనమాట. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి కుకింగ్ అనేది నాకు చాలా ఇష్టం కాబట్టి తనకు తెలుసు నేను వంట బాగా చేస్తానని చెప్పేసి, నువ్వు పెట్టు ఏం కాదు, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయి, నువ్వు ఎంత బిజీగా ఉంటే అంత బాధ మర్చిపోతావు అని చెప్పేసి తను నాకు బాగా సపోర్ట్ చేసి నేను హ్యాపీగా ఉండాలని ఎప్పుడు కోరుకుంటూ నాకు తోడుగా ఉండి అన్నీ నాతో హెల్ప్ చేస్తూ కష్ట సుఖాలు షేర్ చేసుకుంటూ ఎంత బాగుంటుందో. ఇలాంటి బెస్ట్ ఫ్రెండ్ మీలో ఎంతమందికి ఉందో మీరు అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మేమిద్దరం ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అనేది మా పేరెంట్స్కి అందరికీ తెలుసు అనమాట. సేమ్ మా ఇద్దరిలాగే మా తమ్ముళ్ళు ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు. నాకు తెలిసిన వరకు అయితే మేమిద్దరం ఇంకా మా ఫ్రెండ్స్ మా తమ్ముడు వాళ్ళు ఇద్దరు అనమాట. ఇంకా మీలో ఎవరైనా ఇలాంటి బెస్ట్ ఫ్రెండ్ ఉంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మేము ఎప్పుడు ఇలాగే ఉండాలని మీరు అందరూ బ్లెస్సింగ్ చేస్తూ మమ్మల్ని ఆశీర్వదించండి. నిజంగా నాకు చాలా లక్కీ అనమాట ఇలాంటి మంచి బెస్ట్ ఫ్రెండ్ దొరకడం. Thank you. Subscribe.